కనిపిస్తున్నాయి అందులో బైబిల్లో.
ఇందులో ఏ గ్రంథాలు చదివారు పేర్లు చెప్పండి.
బైబిలే మొత్తం చదివినాను. బైబిల్
గ్రంథాల పేర్లు చెప్పండి.
బైబిల్ పరిశుద్ధ గ్రంథం అంటారు కదా.
గ్రంథంలో మీకు బూతులు కనిపించిన గ్రంథాల పేర్లు ఉంటాయి, చెప్పండి.
ఈ
ముందు మీ పేరు చెప్పండి.
నాకు Ravikumar,
Ravikumar. Mobile number
double seven zero two four seven six seven five seven
double seven double seven zero two four seven six seven five seven.
four seven six seven five seven.
ఏం చేస్తుంటారు మీరు?
పరమగీతంలో ఉంది కదా.
ఏం చేస్తుంటారు పని?
నేను ర్యాపిడో ఆటో చేస్తుంటాను.
ర్యాపిడోనా? ఓకే. ఎప్పుడు చదివారు బైబిల్?
చదివా నేను మా
ఫస్ట్ ముందు ఐదు గ్రంథాల పేర్లు చెప్పండి.
ఐదు గంటలు అంటే మొత్తం అంత ఐడియా లేదు, కానీ దాన్ని చదివిన మొత్తం మాకు మీకు కావాలంటే మీకు ఒకటి బ్రోచర్ చూపిస్తా.
మరి చదివిన ఐడియా లేదు కానీ బూతులు కనిపించేస్తున్నాయి మీకు బైబిల్లో.
అవునవునవును.
బైబిల్లో ఉన్న గ్రంథాల పేర్లు చెప్పండి, మీరు ఏం చదివారు నాకు అర్థం అవుద్ది.
ఆది కాండము, పరమగీతము, పరమగీతము పరమగీతం లాస్ట్ చదివినా నేను.
ఆది కాండం తర్వాత పరమగీతమా? వినండి వినండి. ఆది కాండం తర్వాత
పరమగీతం చదివిన. పరమగీతం అయితే నాకేం అర్థం కాలేదు.
ఆది కాండం నుంచి పరమగీతం ఒకసారి ఎలాగ వెళ్ళిపోతారు మీరు?
అంటే మెయిన్ మెయిన్ చదివినాను అంతే, మొత్తము చదవలేదు.
ఆహా లేదు, దీన్ని బట్టి నాకు అర్థం అవుతుంది మీరు ఎక్కడో రెండు ముక్కలు నేర్చుకుని బయలుదేరారని.
అంటే మా తెలిసిన వాళ్ళు మాకు చెప్తారు కదా మాకు.
అలా కాదు, మీరు చదివి చెప్పాలి. ఎవడో ఒక మాట అంటే అది పట్టుకుని ఎలాంటి కాదు. మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే మొత్తం కవర్ టు కవర్ చదవాలి.
లేకుంటే ఆ నంబర్కి నేను కాల్ చేయొచ్చు కదా ఇంకే చేస్తాను, మాట్లాడు, ఫోన్ చేసి మాట్లాడు.
నంబర్ కాల్ చేయండి, నెంబర్ కాల్ చేసి మాట్లాడు, ఓకేనా? ఆదికాండం తర్వాత పరమగీతం. ఇంకా ఇంకా ఇంక
ఆదకాండం, పరమగీతము, లూకా సువార్త, మళ్ళా అంటే వరుసగా ఐడియా లేదు.
లూకా సువార్త. లూకా సువార్త ముందు వెనకాల ఇంకేమున్నాయి గ్రంథాలు? వరుసగా ఐడియా లేదు, అక్కడక్కడ చదివి మాట్లాడుతున్నాడు బూతులు ఉన్నాయని.
అంటే
మీ గ్రంథాలు ఎన్ని తెలుసా మీకు?
మా గ్రంథాల గురించి చెప్పండి, పర్లేదు చెప్పండి.
మీ గ్రంథాలు ఎన్ని ఉన్నాయో తెలుసా? చెప్పండి. పురాణాలు ఎన్ని?
మీకు చెప్పండి కదా, నాకు హిందూ గ్రంథాల గురించి ఏం ఐడియా లేదు నాకు.
పురాణాలు ఎన్ని? హిందూ గ్రంథాల గురించి తెలియదు, వాళ్ళ గ్రంథాల గురించి వాళ్ళకి తెలియదు. బైబిల్ గురించి అంటే బూతులు ఉన్నాయని మాట్లాడుతున్నాడు సహోదరుడు.
పర్లేదు మీరు ఉండండి, నేను మీకు కాల్ కల్పిస్తా ఉండండి.
ఉపనిషత్తులు ఎన్ని? పురాణాలు ఎన్ని?
పదహారు పదహారు పురాణాలు, ఉపనిషత్తులు.
పేర్లు చెప్పండి, పేర్లు చెప్పండి.
ఒక్క నిమిషం ఆగండి, మీకు నేను కల్పిస్తాను కదా, మీరు రికార్డింగ్ చేస్తున్నారు కదా.
ఎవరిదో కాదు, మీరు నాతో మాట్లాడారు, నాతో మాట్లాడి మళ్ళీ ఇంకోటి కాల్ చేయాలి పని.
నేను ఒక్క నిమిషం ఉండండి.
ఈయన సమాధానం చెప్పలేడు, మళ్ళీ అడుగు కాల్ చేస్తాడంట.
మీరు రోడ్డు మీద నిలబడి చూపిస్తున్నారు అందరికీ.
రోడ్డు మీద కాకపోతే ఇంకా ఎవరు చూపిస్తాం? పబ్లిక్లో నాకు నాకుంది, నా హక్కు నాకుంది. రోడ్డు మీద కాకపోతే రూమ్లో కూర్చుంటానా? నువ్వు నేను సమాధానం చెప్పోయా?
చెప్తా ఆగండి, చెప్తా ఆగండి, చెప్తా చెప్తా ఆగండి, చెప్తా ఆగండి.
బైబిల్లో గ్రంథాలు అన్నా కదా చెప్పు, ఎన్ని గ్రంథాలు ఏంటి? ఆది గ్రంథం తర్వాత పరమగీతం అంట, లూకాసువార్త అంట, మూడు ముక్కలు నేర్చుకున్నాడు, ఏదో మాట్లాడుతున్నాడు ఈయన. ఓన్లీ ఇంకేమైనా ముందు నాకు సమాధానం చెప్పు బాబు, ముందు నాకు సమాధానం చెప్పు.
ఒక్క నిమిషం చెప్తా చెప్తా ఒక్క నిమిషం ఆగండి.
నువ్వు అడిగిన నాతో మళ్ళీ మధ్యలో ఇంకేమన్నా పిలిస్తే ఎందుకు? నేను వేరే వాళ్ళతో ఎవరితో మాట్లాడినా, నువ్వు నాతో మాట్లాడు.
మీ మీ మీకే చూపిస్తా ఒక్క నిమిషం, మీకే చూపిస్తా ఒక్క నిమిషం ఆగండి.
నీకేమన్నా సబ్జెక్ట్ ఉంటే నాతో మాట్లాడు.
ఒక్క నిమిషం మీకు చూపిస్తా రండి, పక్కన రండి, పక్కన పక్కన రండి.
నేను ఫోన్ నెంబర్ ఎత్తుకుంటున్నాడు, నాతో మాట్లాడు, నాతో మాట్లాడవయ్యా, నాతో మాట్లాడు.
మీతోనే మాట్లాడతా పక్కన రండి, మీతోనే మాట్లాడతా పక్కన రండి, మీతోనే మాట్లాడతా పక్కన రండి.
బైబిల్ చదివాడంట, మూడు ముక్కలు నేర్చుకుని వచ్చి పెద్ద మాట్లాడుతున్నాడు ఏంటో.
నా నెంబర్ ఉంది కదా, నా నెంబర్ ఫోన్ చేసి ఫోటో తీసుకో.
ఉంది తీసుకుంటాం.
నా పేరు ఉంది, నెంబర్ ఉంది, కాల్ చేయి. కావాలంటే ఒక చోట కూర్చుని మాట్లాడదాం.
ద్వితీయోపదేశ కాండము, లేవి కాండము.
బైబిల్లో చూసి చెప్పమనిలే, చదివిన వాళ్ళు బైబిల్ ఓపెన్ చేసి ఇప్పుడు లిస్ట్ కాంటాక్ట్స్ చూడండి, ఎంత తెలియో చూడకుండా చెప్పండి. నువ్వు నిన్న బైబిల్ చదివినాడు అయితే, నువ్వు నాకు ప్రశ్నలు అడిగినాడు అంటే ఇప్పుడు బైబిల్ ఓపెన్ చేసి ఆ విషయం చూసి చూసి అప్పుడు అడుగుతున్నా నేను.
నెంబర్ ఇస్తుంటారు.
నంబర్ ఇది ఎక్కడ ఉంది, నెంబర్ కాల్ చేయి. దీని మీద ఉంటుంది నా ఇన్ఫర్మేషన్ అంతా.
ఉంటా నెంబర్ ఇన్ఫర్మేషన్ ఉంది.
ఇంకేమన్నా డౌట్స్?
ఏం లేవు, మీరు పక్కన వస్తే మాట్లాడతాము.
నీ గ్రంథాల లిస్టులే తెలీదు, ఎందుకే ఆయన కొన్ని పనులు వీళ్ళ గ్రంథాల పేర్లే తెలీదు, ఒకడు చదవలేదు, వచ్చి బైబిల్ గురించి మాట్లాడుతున్నాడు.
హిందూ గ్రంథాల
అర్థమైందా? ఆ నెంబర్ కాల్ చేయి, కలుద్దాం అక్కడ, కలుద్దాం అక్కడ. రైట్? నువ్వు నువ్వు డ్యూటీ ఆ డ్యూటీ చేసుకో. ర్యాపిడో అంట, ర్యాపిడో చేసుకోకుండా మధ్యలో ఏదో మాట్లాడుతున్నాడు గ్రంథాల గురించి, బైబిల్ గురించి. మరీ ప్రగతి నగర్ ఏరియా ఇది, ప్రగతి నగర్ బస్ స్టాప్ ఇది. నేను అడిగిన దానికి సమాధానం లేదు. మొబైల్ బైబిల్ ఓపెన్ చేసి అప్పుడు గ్రంథాల పేర్లు చెప్తున్నాడు మహానుభావుడు.
మొబైల్లో బైబిల్ ఓపెన్ చేయలేదు.
చూసి చూసి చూస్తాను కానీ బైబిల్ గ్రంథాలు లేవు.
మొబైల్లో మొబైల్లో బైబిల్ ఓపెన్ చేయలేదు. మీ బైబిల్లో ఉన్న బోతులు వచనాలన్నీ పాంప్లెట్ అంటే ఓపెన్ చేసినాయి.
సబ్జెక్ట్ ఉంటే నాకు మాట్లాడు డైరెక్ట్గా. నువ్వు మొబైల్లో చూసి చెప్తున్నావు ఎందుకు?
పర్లే, మీతో మాట్లాడిస్తా. పర్లే, మీతో మాట్లాడిస్తా. ఒక నిమిషం మాట్లాడండి,
మొబైల్లో చూసి చెప్తున్నాను, మాట్లాడేవడం కాదు. వాడు అక్కడ తాడు పడేస్తాను, నాకు అనవసరం. నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, కాల్ చేసి నువ్వు మాట్లాడు.
నేనే మాట్లాడతా. మీ బైబిల్ ఉందా మరి మీ దగ్గర? బైబిల్ ఉందా మీ దగ్గర? బైబిల్ ఉందా?
ఇప్పుడు రోడ్డు మీద కూర్చుని బైబిల్ తీసే అంత టేక్ లేదు. నేను అర్జెంట్ పోవాలి.
మరి బైబిల్లో వచనాలు చెప్తారు చేయండి.
నువ్వు కాల్ చేయి, అన్ని డౌట్లు తీరుస్తా, ఓకేనా? నెంబర్ ఇస్తుంది అందుకే పబ్లిక్గా నా నెంబర్ పెట్టి తిరుగుతుంది ఎందుకో, ప్రతి డౌట్ క్లారిఫై చేయడానికే.
అదే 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 అర్థమైంది అర్థమైంది. అదే అదే
అర్థమైందా? రోడ్డు మీద బైబిల్ ఓపెన్ చేస్తే ఇక్కడ డిస్టర్బెన్స్. ఓకే, పక్కన కూడా ఎక్కడ కాదు, నేను అర్జెంట్గా వెళ్ళాలి ఇక్కడ.
పక్కన రండి, పక్కన మాట్లాడదాం కదా.
అర్థమైందా? నా నెంబర్ని తీసుకో, మాట్లాడదాం. రైట్? కాల్ చేస్తానంటే మొత్తం డౌట్లన్నీ క్లారిఫై చేద్దాం మనోడికి. రైట్?